తప్పుడు పత్రాలను సృష్టించి అక్రమంగా డబ్బులు తీసుకున్న కత్తిరెడ్డి ఎల్లారెడ్డి కుటుంబ సభ్యులపై నోటరీ స్థలానికి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల పైచిలుకు నష్టపరిహారము చెల్లించిన జీహెచ్ఎంసీ సర్కిల్ పదహారు అధికారులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని అంబర్పేట్కు చెందిన కత్తిరెడ్డి లక్ష్మారెడ్డి పోలీసు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ విషయమై బుధవారం ఆయన అంబర్పేట ఇన్స్పెక్టర్ అశోక్ను కలిసి.
ఇప్పుడే నేను, నా పేరు లక్ష్మారెడ్డి, కత్తిరెడ్డి లక్ష్మారెడ్డి. ఇప్పుడే నేను ఇది మా పార్టీషన్ కేసు, రామరెడ్డి సులోచన ఎల్లారెడ్డి మా మధ్యలో, మా ఫాదర్ పేరు సత్యనారాయణ రెడ్డి, రంగారెడ్డి కోర్టులో ఉండే O S one one eight of two thousand two. ఇప్పుడు అది కుషాయిగూడ ట్రాన్స్ఫర్ అయింది, మేడ్చల్ మల్కాజ్గిరి. వన్ ఓఎస్ నంబర్ మారింది one zero seven of twenty two. ఆ పార్టీషన్ కేసులో ఏదైతే ఈ ఇరాన్ హోటల్ బిల్డింగ్ ఉండేనో, అరుణభవన్ హోటలు, ఈ మాస్టర్ ప్లాన్లో పోయింది, ఆ రోడ్ బ్యాండింగ్లో అది వచ్చి చెక్కులు తీసుకున్నారు వాళ్ళు. ఇది కోర్టుల కేసు, ఇంజక్షన్ ఆర్డర్ ఉండంగా కూడా పార్టీషన్ కేసు పెండింగ్ ఉండి దాంట్లో చెక్కులు తీసుకుర్రు. ఈ మున్సిపల్ వాళ్ళు ఇచ్చుడు కూడా తప్పు. ఎట్లా అంటే వాళ్ళు కొన్ని పేపర్లు సబ్మిట్ చేసిర్రు. ఎల్లారెడ్డి చనిపోయిందేమో వచ్చి సెవెంటీ సెవెంటీన్త్ ఫిబ్రవరి నైంటీ ఫైవ్లో. ఎల్లారెడ్డి నోటరీ నో స్టాంప్ పేపర్ కొన్నది వచ్చి ఫోర్టీన్ డిసెంబర్ ఎయిటీ ఫోర్లో. స్టాంప్ టైపింగ్ అయింది వచ్చి మ్యాటర్ సెకండ్ డిసెంబర్ నైంటీ వన్లో. దాన్ని నోటరీ దాన్ని చేసింది ఒకటి ముప్పై తారీఖు ఆరో నెల తొంభై ఏడులో. అంటే ఎల్లారెడ్డి చనిపోయిన తర్వాత కూడా దాన్ని నోటరీ చేసారు. ఈ డాక్యుమెంట్లు కొంటపోయి, ఇది నోటరీ, ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కాదు. ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంటేనే డబ్బులు ఇవ్వాలి శివరే మున్సిపల్ వాళ్ళు. అయినా డబ్బులు ఇచ్చారు దీని మీద. కంప్లైంట్ కాపీ
ఎస్హెచ్ఓని ఎఫ్ఐఆర్ చేయ.
ఏసీపీకి, డీజీపీకి కూడా ఇస్తున్నాము. మొత్తం పేపర్లు ఉన్నాయి, అందరికీ ఇస్తాను కాపీస్. చూద్దాం దీని మీద ఏం న్యాయం చేస్తారో చూస్తాం మేము.